Siti Vision morning eleven thirty A M news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
ఒక అద్భుతమైన ఆలోచన అని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లాలోని ఝరాసంగం స్థానిక ఫంక్షన్ హాల్లో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో కలిసి మండలం ఎల్గొయ్ ముంగి గ్రామాల నిమ్స్ భూ నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వ పరిహారంగా చెక్కులు పంపిణీ చేశారు. నిమ్స్ రావడంతో జహీరాబాద్ నియోజకవర్గ చుట్టుపక్కల కూడా అభివృద్ధి జరుగుతుందని అన్నారు. నిమ్స్ వల్ల మూడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. ఈ ప్రాజెక్ట్ సుమారు యాభై వేల కోట్ల వరకు కాస్ట్ పెరుగుతుందన్నారు. congress ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చబోతున్నామని హామీ ఇచ్చారు. ముప్పై ఒకటి వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ congress ప్రభుత్వం చేయబోతున్నామని తెలిపారు. మల్లన్న నగర్ భూ నిర్వస్తుల కోసం వన్ ట్వంటీ త్రీ జీఓ రద్దు చేయాలని, ఆ సైడ్ భూములు పట్టా భూములకు సమానంగా నష్టపరిహారం చెల్లించాలని పోరాటం చేశామని, ఈ మేరకు తగిన న్యాయం చేస్తామని తెలిపారు.
దాంతో సహా ఈ ప్రాంతంలో కూడా నూట ఇరవై మూడు జీవో చెల్లదు. అసైన్డ్ భూమికి పట్టా భూమికి సరిగ్గా సమానంగా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి న్యాయపరంగా పోరాటం చేస్తే మన ప్రాంతంలో ఉన్న రైతులకు కూడా సహకరించినాము, అడ్వకేట్లను పరిచయం చేసినాము. సుమారు రెండు వేల పద్దెనిమిది ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చే వరకు ఆరు సంవత్సరాలకు కోర్టు తీర్పిచ్చింది. గతంలో ఏ రకంగా పట్టా భూమి మీరు ధర చెల్లించారో అదే రకంగా అసైన్ భూములకు కూడా మీరు ధర చెల్లించాలంటే ఈరోజు ఐదు వందల మంది రైతులకు సంబంధించి రెండు ఇరవై రెండు కోట్ల రూపాయల నష్టపరిహారం ఈరోజు ఎకరాలకు సంబంధించి సుమారు రెండు వందల ఇరవై తొమ్మిది కుటుంబాలు చాలా మందికి మునిగి వచ్చిన ఎటువంటి రాలేదంట. మీరందరూ కూడా రండి, ఈ చెక్కులు తీసుకోండి, మిగతా వారిని కూడా మేము ఆదుకుంటాము. సుమారు ఐదు వేల ఎకరాల భూసేకరణ జరిగింది. ఇంకొక ఏడు వేల ఎకరాల భూసేకరణ జరగాలి. ఓవరాల్గా ప్రాజెక్టు యొక్క కాస్ట్, నిమ్స్ ప్రాజెక్టు యొక్క వ్యయం నలభై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి యాభై వేల కోట్లకు పెరుగుతుంది.
ప్రతిసారి ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం బీజేపీ నరేంద్ర మోదీకి అలవాటైపోయిందని మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గోద్రా అల్లర్లలో ఊచకోత జరిగిందని బీజేపీ వారు ఇంకోసారి ఎమర్జెన్సీ గురించి మాట్లాడినా మేము కూడా గోద్రా అల్లర్ల గురించి ఏమైనా మాట్లాడుతున్నామా అని ప్రశ్నించారు. బీజేపీ కేవలం ఇందిరాగాంధీ మీద కక్షతోనే మాట్లాడుతున్నారని విమర్శించారు.
ముఖ్యంగా నరేంద్ర మోడీ బీజేపీ నాయకులకు ఒక అలవాటు అయిపోయింది, మాటికి ఎమర్జెన్సీ.
ఇందిరాగాంధీ. అది ఎప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఇందిరాగాంధీ చనిపోయినా వీళ్ళకి ఎమర్జెన్సీ జ్ఞాపకం వస్తుంది. ప్రతిసారి అదే మాట్లాడుతుంటారు పార్లమెంట్లో, పార్లమెంట్లో బయటలో. ఏంది నాకు అర్థం కాదు. narendra modi, నేను ఆనాడు ఇన్ఛార్జ్ ఉంటి గుజరాత్కా, ఏది ఏసీ సెక్రటరీగా. గుజరాత్లో గోద్రాలో జరిగిన ఇన్సిడెంట్ ఎలాంటి ఇన్సిడెంట్ అది? ఊచకోత, ఎంతో మంది ప్రాణాలు పోయినాయి, ఇళ్లల్లో పోయి చంపడం జరిగింది. మరి మేము మాట్లాడుతున్నామా దానికి? అయిపోయిన ఇష్యూ అయిపోయింది. మాటి మాటికి ఒకడేమో మాట్లాడితే ఎమర్జెన్సీ, ఇంకోటి అయితేనేమో రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గురించి మాట్లాడతారు. నా నాకు అర్థం కాదు. ఆ తర్వాత సెవెంటీలో జరిగినటువంటి ఎమర్జెన్సీ ఎయిటీలో మళ్ళీ గెలిచిందా లేదా Sonia Gandhi, Indira Gandhi? Landslide victory. Sanjay Gandhi Indira Gandhi మీద ఎన్నో ఆరోపణలు చేసినా ప్రజలు తీర్పిచ్చిండ్రు. అయినా కానీ దాన్ని మరువరేంది? కావాలని కేవలం ఎంతసేపటికి ఇందిరాగాంధీ మీద కక్ష, congress మీద కక్ష, ప్రాణాలు ఓడగొట్టుకున్నారు వాళ్ళు. దేశాన్ని గురించి ఇందిరాగాంధీ ప్రాణం పోయింది, అదేవిధంగా రాజీవ్ గాంధీ పోయింది. కానీ వాళ్ళు మాత్రం ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ. ఏంద్ర ఇక మేము కూడా ఒకటే పని, ఏ బహిరంగ సభలో మేము కూడా ఇదే మాట్లాడతాం, గోద్రా.
Telangana కు ఐటీఐఆర్ను తక్షణమే మంజూరు చేయాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి డిమాండ్ చేశారు. Telangana యువతకు ఉద్యోగాలు కల్పించాలని యూపీఏ ప్రభుత్వం రాష్ట్రానికి ఐటీఐఆర్ మంజూరు చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. కిషన్ రెడ్డి, సంజయ్లు రద్దు కాకుండా అడ్డుకోలేకపోయారని విమర్శించారు. ఐటీఐఆర్ రద్దుతో పదిహేను లక్షల ఉద్యోగావకాశాలు రాకుండా పోయాయన్నారు.
యూపీఏ గవర్నమెంట్లో congress party సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు ఐటీఆర్కి అనుమతులు ఇవ్వడం జరిగింది అని గత ఐదు రోజుల క్రితము నేను ప్రెస్ మీట్ మీడియా ద్వారా Telangana యావత్తు దృష్టికి తీసుకే విధంగా ప్రధానంగా యువతీ యువకులకు ఉద్యోగాలకు సంబంధించిన ఈ యొక్క అంశం కాబట్టి నేను ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మళ్ళీ ఐదు రోజుల తర్వాత ఈ ఐటీఆర్కి సంబంధించిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు congress యూపీఏ గవర్నమెంట్లో మంజూరు ఐటీఐఆర్ ఇచ్చింది అనే దాని మీద ఇది క్యాన్సల్ కావడానికి రెండు వేల పద్ పద్నాలుగు తర్వాత బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత ఈ ఐటీఆర్ సంబంధించిన హైదరాబాద్ మంజూరుకు సంబంధించిన దాని మీద రద్దు చేయడం జరిగిందని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పదిహేనులలో పదిహేను లక్షల ఉద్యోగాలు ఇక్కడ ఈ ఐటీఐఆర్లో వచ్చి వచ్చేవి అని వాస్తవాలే చెప్పిన. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా centre give city I T two point nineteen lakhs crores boost.
విన్నారా? ఇది మేము ఇక్కడున్న కేంద్ర మంత్రులను అడిగి మీ ద్వారా అయినా అయిపోతే మీకు క్రెడిట్ మీకే వస్తుంది కదా. హైదరాబాద్కి ఐటీఐఆర్ మీరు తీసుకొచ్చారనుకోండి, మీకే మంచి పేరు వస్తుంది కదా. ఈ ఆలోచన మీరెందుకు చెయ్యరు? మిమ్మల్ని పొలిటికల్ విమర్శ చేస్తలేం. ఇది ఇది అక్కడ మిస్ అయింది కాబట్టి మీ గవర్నమెంట్లో మిస్ అయింది కాబట్టి తీసుకురండి.
పార్లమెంట్లో మోదీ ఎమర్జెన్సీ అని అనటం కరెక్ట్ కాదని సీనియర్ congress నేత నిరంజన్ అన్నారు. మోదీ నోట్ల రద్దు తప్పు అని ఇప్పటి వరకు చెప్పలేదన్నారు. ఎవరో చేసిన చిన్న తప్పుకు ఇందిరాగాంధీ పబ్లిక్ మీటింగ్లో బహిరంగ క్షమాపణ చెప్పారని తెలిపారు. అది ఇందిరాగాంధీ గొప్పతనం అన్నారు. లోక్సభకు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకులు కావడం శుభ పరిణామాలు అన్నారు. తన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తామన్న అనటంలో ఎలాంటి సందేహం లేదన్నారు. ఎవరో చేసిన చిన్న తప్పుకు ఇందిరాగాంధీ పబ్లిక్ మీటింగ్లో బహిరంగ క్షమాపణ చెప్పారని తెలిపారు. అది ఇందిరాగాంధీ గొప్పతనమన్నారు. లోక్సభకు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకులు కావడం శుభపరిణామం అన్నారు. తన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తామంటూ మనటంతో ఎలాంటి సందేహం లేదన్నారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ తన కుటుంబ సభ్యులతో కలిసి న్యూఢిల్లీలోని పార్లమెంట్ హౌస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గవర్నర్ కృష్ణ భగవానుని విరాట్ స్వరూప విగ్రహాన్ని ప్రధానికి బహుకరించారు. అనంతరం వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. హర్యానా చరిత్ర, సామాజిక, సాంస్కృతిక వారసత్వం, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పలు అంశాలపై గవర్నర్ ప్రధాని మోదీతో చర్చించారు. అనంతరం బండారు దత్తాత్రేయ మనవరాలు ప్రధాని మోదీ కీర్తిస్తూ పాటను పాడారు. పాటను విన్న ప్రధాని ఆ చిన్నారులను ప్రశంసించారు. చిన్నారులు పాడిన పాట ఎంతో సృజనాత్మకంగా మనసుకు హత్తుకునేలా ఉందని మోదీ మెచ్చుకున్నారు. రాజకీయాలే పరమావధిగా నడుస్తున్న ప్రజా ప్రభుత్వానికి గురుకుల్ టీచర్ పోస్టులు అభ్యర్థులు బాధలు కనిపించకపోవడం బాధాకరమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. గురుకుల్ అభ్యర్థుల ఆందోళనపై మద్దతుగా ఎక్స్లో హరీష్ రావు స్పందించారు. గురుకుల్ అభ్యర్థుల తమ సమస్యలపై సీఎం ఇంటి ముందుకు మోకాళ్లపై నిలబడి అభ్యర్థించిన మంత్రులు, అధికారులను కలిసి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఫలితం లేదని విమర్శించారు. టీచర్ల కొరత లేకుండా చేసి విద్యా ప్రమాణాలు పెంచేందుకు తొమ్మిది వేల రెండు వందల పది టీచర్ పోస్టులు భర్తీకి బీఆర్ఎస్ హయాంలో చర్యలు చేపట్టినట్లు వివరించారు. ఒక్క పోస్టు మిగలరాదనే లక్ష్యంతో ఉన్నత హోదా పోస్టుల నుంచి ప్రారంభించి కింది స్థాయి పోస్టుల వరకు ఫలితాలు వెల్లడించి భర్తీ చేయాలని నిర్ణయిస్తే ప్రస్తుత ప్రభుత్వ తీరుతో ఒక్కో అభ్యర్థికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయని హరీష్ రావు అన్నారు. ఆ కారణంగా దాదాపు రెండు వేల ఐదు వందల పైగా పోస్టులు మిగిలిపోయాయి. అభ్యర్థులు ఉద్యోగావకాశాలు కోల్పోయి పరిస్థితి వచ్చిందన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పోస్టులు బ్యాక్లాగ్ అవ్వకుండా Telangana హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం పోస్టులు భర్తీ చేసి అభ్యర్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేయాలని brs party పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ఐఏఎస్ల బదిలీల నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోజ్కు బదిలీ చేస్తూ ఆయన స్థానంలో ఆమ్రపాలి కాటకు జీహెచ్ఎంసీ కమిషనర్గా ఎఫ్ఏసీగా ప్రభుత్వం నియమించింది. ఆ మేరకు రొనాల్డ్ రోజ్ ఐఏఎస్ నుండి ఆమె బాధ్యతలను స్వీకరించారు. జీహెచ్ఎంసీ నూతన కమిషనర్గా ఆమ్రపాలి కాట్ ఐఏఎస్ పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ ఆమ్రపాలిని జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలని అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా L B Nagar zonal commissioner Hemant Keshav Patil, Kukatpally zonal commissioner Apoorva Chauhan, Serilingampally zonal commissioner Upendra రెడ్డిలు కమిషనర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చను అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పుడు న్యూస్లో ఒక చిన్న విరామం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin'. Go awesome.
Welcome back to Siti Vision News. ప్రముఖ సినీ గాయకులు స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు నివాళిగా నిర్వహించిన గ్రాండ్ ఫినాలే పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. హైదరాబాద్లో Magic one zero six point four F M ఆధ్వర్యంలో బాల గంధర్వులు సీజన్ ఫోర్ ఫైనల్స్ నిర్వహించారు. ఈ పోటీలో తొమ్మిదేళ్ల విశ్వదత్తు తన అద్వితీయ ప్రతిభతో అందరినీ మంత్రముగ్ధుని చేశారు. లిఖిత్, శ్రీవైష్ణవి రెండు మూడు స్థానాల్లో నిలిచారు. ఈ కార్యక్రమంలో అనూప్ రూబెన్స్, హరిణి, సాయి చరణ్ పాటలు పాడి ప్రేక్షకులను ఉర్రూతలూగించారు.
Balagana Gandharvulu season four grand finale.
పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఇప్పుడు తనపై కేసులు ఎత్తివేయాలని కోరడం బాధ్యతారహితమని Telangana జనసమితి చైర్మన్ కోదండరాం అన్నారు. అప్పుడు బీఆర్ఎస్ పాలనలో తమపై నమోదైన కేసులు కూడా ఎత్తివేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నానని ఆయన వ్యాఖ్యానించారు. బొగ్గు గనులను వేలం వేస్తే ప్రైవేటీకరణకు దారి తీస్తుందన్నారు. బొగ్గు గనులను సింగరేణికి అప్పగించాలని కోదండరాం కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.
ఎట్లనో ఇవాళ సంఘానికి కూడా జన్మదినం, డెబ్బై ఐదవ జన్మదినం. ఒక ముఖ్యమైన మైలురాయి జీవితంలో డెబ్బై ఐదేళ్లు నడిచిన యూనియన్కి ఇవాళ ఈ సభ జరుపుకుంటున్నందుకు నేను నా తరఫున, తెలంగాణ జనసమితి తరఫున, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ తరఫున నేను వారిని అభినందిస్తాను. వారికి ఆ శుభాకాంక్షలు తెలుపుతున్నా. చాలా కీలకమైన సమయంలో ఈ సభ జరుగుతున్నది. చాలా రంగాలు ప్రైవేట్ అయిపోతున్నటువంటి ఒక సమయం ఇది. ఈ ప్రైవేట్ అయిపోతున్నటువంటి సమయంలో మనం ఈ మీటింగ్ పెట్టుకుంటున్నామంటే ఆ ప్రైవేట్ అవుతున్న సమయంలో వచ్చిన కొత్త సమస్యలకు మనం పరిష్కారం వెతకాలి. మొత్తం ప్రైవేట్కి అప్పచెప్తున్నారు. ఇక్కడ ఉన్న లారీలన్నీ తీసి ఆ కంపెనీకి అప్పచెప్తున్నారు. ఏం కంపెనీ అది? రామ్కీ కంపెనీకి అప్పచెప్తున్నారు. రామ్కీ కంపెనీ పనికిరాదు అని చెప్పి ఎన్నికలకు ముందు కేసీఆర్ వాళ్ళు మా గారు మాట్లాడారు. కానీ ఎన్నికలు అయినాక ఏం చేశారంటే రామ్కీ గారిని రామ్కీ గారికే రామ్కీ కంపెనీకే మళ్ళీ మొత్తం అప్పచెప్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ చివర్లో జై పాలస్తీనా నినాదం చేసిన హైదరాబాద్ ఎంపీ ఓయాసిపై దేశద్రోహం కేసు పెట్టాలని, వెంటనే ఎంపీ సభ్యత్వం రద్దు చేయాలని Telangana ప్రాంత బజరంగ్ దళ్ కన్వీనర్ శివరాములు డిమాండ్ చేశారు. మరోసారి ఓయాసి ఇదే విధంగా వ్యవహరిస్తే దేశం నుంచి తరిమి కొడతామని హెచ్చరించారు.
జై శ్రీరామ్. మీ శివరాములు, బజరంగ్ దళ్ Telangana రాష్ట్ర కన్వీనర్. నిన్న రాజ్యాంగబద్ధంగా లోక్సభకు ఎన్నికైనటువంటి ఎంపీలకు అందరికీ బజరంగ్ దళ్ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదే తరుణంలో నిన్న లోక్సభలో సాక్షాత్తు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అందరూ ప్రమాణము చేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాదుకు చెందినటువంటి ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు ఓవైసీ తను ప్రమాణ స్వీకారం చేస్తూ చివర్లో జై పాలస్తీనా అనడము ఇది చాలా దురదృష్టకరం. పాలస్తీనా దేశం అంటేనే ఉగ్రవాదులకు ఒక అడ్డా, నిరంతరం బాంబుల మోత మోగే దేశం. అలాంటి దేశాన్ని నువ్వు ఆదర్శం చేసుకొని ఈ దేశంలో ఏం చిచ్చు పెట్టాలని సాక్షాత్తు ఈ దేశానికే దేవాలయమైనటువంటి లోక్సభలో పాలస్తీనా యొక్క పొగడము ఆంతర్యమే.
ఎల్బీనగర్లో దారుణం చోటు చేసుకుంది. నాలుగేళ్ల చిన్నారిపై క్రాంతి అనే కామందుడు అత్యాచార యత్నం చేశాడు. చిన్నారి బాత్రూంలోకి వెళ్ళగానే అదే బాత్రూంలోకి వెళ్లి నిందితుడు చిన్నారిపై అత్యాచారానికి యత్నించాడు. వెంటనే చిన్నారి అరవడంతో నిందితుడు పారిపోయాడు. నిందితుడు జీహెచ్ఎంసీలో వర్కర్గా పనిచేస్తున్నట్లు సమాచారం. ఎల్బీనగర్ స్టేషన్లో బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
జరిగింది మాత్రం మేమైతే వాళ్ళ చుట్టాలం కాదు, వాళ్ళ బంధువులు మేమైతే కాము. మేము కాలనీలో ఉంటాం. ఇట్లా సంగతి అక్క ఆదివారం సాయంత్రం జరిగిందంట ఈ విషయం. జరిగినాక ఆ అబ్బాయి లేడంట. నాలుగు గంటలకు ఊరు వెళ్ళిపోయాడట. ఊరు వెళ్ళిపోయి రాత్రి మంగళవారం సాయంత్రం వచ్చాడు. వచ్చినాక మాతో చెప్పింది ఆ అమ్మాయి. మేము వెళ్ళి అడిగాం. మేము వెళ్ళి అడిగితే వాళ్ళ వాళ్ళు ఏమంటున్నారు, మీరు చూసారా, మీరు చెందారా అని అంటున్నారు. నేను ఆ అబ్బాయిని అడిగా, ఏమైందయ్యా ఏమైంది అని నేను అడిగితే ఆ అబ్బాయి ఏమన్నాడంటే, నేను బాత్రూమ్కి వెళ్ళిన సంగతే వెళ్ళాను నేను, ఆ పిల్ల మాత్రం గుడ్డలెప్ప తీసుకొని గుడ్డలెప్ప తీసుకొని కూర్చుంది, నేనైతే ఏం చేయలేదు అని అంటున్నాడంట. ఆ తల్లి వెళ్ళే పాటికి ఆ తల్లిని గుద్దుకొని పారిపోయాడంట ఆ పిల్లాడు. పారిపోయి రాత్రి వచ్చాడు. మేము వెళ్ళి రాత్రి అడిగితే వాళ్ళందరూ మా మీద పోటాడుతున్నారు. మగవాళ్ళు సార్ తాగుండి మగవాళ్ళు కిందకి ఇచ్చాడా పైనకి ఇచ్చాడా మీ పిల్లని అని అడుగుతున్నారు.
మేము బతుకు తెరువుకి ఇక్కడికి వచ్చాం సార్. బతుకుతానికి మా నలుగురు పిల్లలు వేసుకొని మేము వచ్చాం. వస్తే మేము ఇల్లు మా రూమ్ కోసం వెతుక్కుంటుంటే ఇంటి పక్కన వాళ్ళు అందరూ, ఏరియా వాళ్ళందరూ మా బట్టలు అయ్యి లేకపోతే పిల్లలకి అందరూ గిన్నెలు బట్టలు బియ్యం అలా ఇస్తా ఉన్నారు. మా పిల్లలకి ఇస్తా ఉన్న వాళ్ళు ఇచ్చిన దాంట్లో కొన్నలు గిన్నెలతో వండుకొని తిన్నాం. ఇన్ని రోజుల దాకా ఉన్నాం మేము. ఉంటే రూమ్ దొరికింది అద్దెకని మా ఆయన అప్పుడు తాపానికి వెళ్ళి సంపాదించిన ఐదు వందలు ఐదు వందలు తాపానికి వెళ్ళిన వాళ్ళు ఆ రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకుని మేము ఇప్పుడు పదిహేను రోజులు అయింది. మా ఆయన పల్లీలు అమ్ముతా ఉంటారు రోడ్ల మీద తోసుకొని రోజు. ఇవాళే కంప్లైంట్ ఇచ్చింది వచ్చింది. రాత్రిపూట వచ్చా, రాత్రిపూట వచ్చి మా మీద పెత్తనం చేస్తున్నారు అక్కడ వాళ్ళ మగోళ్ళందరూ. ఎలా ఎలా చేశారు మా ఓడు, ఎలా గిల్లారు, ఎలా చేశారు, ఆడదాని మీద మగోళ్ళు వచ్చి పెత్తాపు చేస్తా ఉన్నారు. నాలుగు సంవత్సరాల పిల్ల, ఆ పిల్ల నాలుగు సంవత్సరాల పిల్ల తాగి ఫుల్ తాగేసి తల్లి తల్లి ఏదో పిల్ల ఏదో తెలియని పచ్చ కావులు పట్టినట్టు వెళ్ళారు నాకు పిల్లకాడికి. పిల్ల చూపిస్తుంది కూడా మనిషితో సహా చూపిస్తున్నారు. పిల్లని బెదర పిల్లని బెదర కొట్టేసేసేస్తున్నారు.
మేడ్చల్ జిల్లా ఆల్వాల్ డబ్బుల కోసం తన యజమాని హత్య చేశాడని పేట్ బషీర్బాద్ ఏసీపీ రాములు తెలిపారు. కేసును ఛాలెంజ్ తీసుకున్న ఆల్వాల్ పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో మనోజ్ పక్కా ఆధారాలతో అరెస్టు చేసినట్లు ఏసీపీ తెలిపారు. గత నెల పదిహేడవ తేదీన ఆల్వాల్ పోలీస్ స్టేషన్ కవాడిగూడలో ఓ ఇంట్లో కూలిపోయిన మృతదేహం ఉందని సమాచారం అందడంతో పోలీసులు అనుమానాస్పద కేసుగా నమోదు చేశారు. ఉత్తరాఖండ్కి చెందిన మనోజ్ రాయల్ వృత్తిరీత్యా ఆల్వాల్లోని తన యాజమాని అన్వర్ మిర్జా దగ్గర కాంట్రాక్టర్ హెల్పర్గా పనిచేస్తూ జీవనం కొనసాగించేవాడు. అన్వర్ మిర్జా ఇంట్లో ఎవరు లేకపోవడంతో మనోజ్తో కలిసి మద్యం సేవించారు. అనంతరం యజమాని దగ్గర డబ్బులు ఉన్నాయని గ్రహించి అన్వర్ మిర్జాను మద్యం మత్తులో తలను గోడకేసి కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం మనోజ్ అన్వర్ మిర్జా చెందిన బైకు, ఇంట్లో ఉన్న బంగారం, సెల్ ఫోన్, ఏటీఎం కార్డు, రెండు లక్షల నగదును తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఛాలెంజ్ తీసుకున్న ఆల్వాల్ పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో మనోజ్ పక్కా ఆధారాలతో అరెస్టు చేసినట్లు ఏసీపీ తెలిపారు.
Seventeen five nineteen twenty four sorry twenty twenty ఫోర్లో మనకు కంప్లైంట్ వచ్చింది. ఇది అన్నోన్ పర్సన్ చంపారని చెప్పేసి మనకు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళేస్తే వాళ్ళ ఇల్లు ఇక్కడ అల్వాల్ లిమిట్స్లో ఉంటుంది. వెళ్ళిపోయి చూస్తే అప్పటికే త్రీ డేస్ అయిపోయి ఉన్నట్టుగా ఆ బాడీని చూస్తే మనకు అనుమానం వస్తుంది. అది పద్నాలుగు తారీఖు నాడు అట్లా అయి ఉంటుంది. ఈ మర్డర్ చూస్తే మన ఇన్స్పెక్టర్ గారు, లోకల్ ఇన్స్పెక్టర్ వెళ్ళేసి దాన్ని చెక్ చేస్తే అది మర్డర్ కేసు కింద కన్ఫర్మ్ అయిపోయింది. దాంట్లో ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఎటువంటి క్లూస్ మిస్ అవ్వకుండా అన్ని తీసి రికవర్ చేశారు. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల దాన్ని బేస్ చేసుకుని ఈ కేసును డీల్ చేయడంలో చాలా ఉపయోగపడినాయి. తర్వాత మా క్రైమ్ టీం రాజేందర్ గారు, డిఐ గారు, ఆయన టీంతో దీన్ని చాలా ఆయన చాకచక్యంగా దీన్ని ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డాడు. దాంట్లో మనకు టెక్నికల్గా చాలా ఆధారాలు కూడా దొరికాయి.